వ్యవసాయం వెనకబడిపోతుంది, సైన్స్ టెక్నాలజీ ముందుకు వెళ్ళిపోతుంది. మరి చదువుకున్న పిల్లలందరూ కూడా కాలేజీకి వెళ్ళి చదువుకొని ఇంజనీర్లు అవుతున్నారు, అమెరికానో లండన్ వెళ్తున్నారు. అంటే గ్రామాల్లో వ్యవసాయం చేసేవాళ్ళు లేరు. ఉన్నారా చెప్పండి? ఇంతకుముందు మేము వ్యవసాయం చేసి గేదెల పేడకలు తీసి నీళ్లు తెచ్చి పొలం పోయి పని చేసి బడికి వెళ్ళేవాళ్ళం. చదువు రాకపోతే పొలంలో పెట్టేవాళ్ళు, పొలం పని చేయమనేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, అందరూ చదువుకోవాల్సిందే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాల్సిందే, మంచి మంచి జాబ్స్ తెచ్చుకోవాలి. మరి వ్యవసాయం సంగతి ఏంటి? గ్రామాల్లో ఉండేవాళ్ళు కూడా లేరు. మీరు చదువుకొని ఎక్కడో స్థిరపడిపోతున్నారు, బెంగళూరులోనో హైదరాబాద్లోనో. మీతో పాటు తల్లిదండ్రులు కూడా వస్తున్నారు, నానా వ్యవసాయం వద్దు మాతో పాటు రండి అంటున్నారు. పొలాలన్నీ బీళ్ళు పడిపోతున్నాయి, పొలం పని చేసేవాళ్ళే లేరు. అందుకని ఈ వ్యవసాయం మరి డిమా మన అగ్రికల్చర్ అధికారులు అందరూ కూడా పొలాలు వచ్చి గ్రామాలకు వెళ్ళి పొలాలను సాగు చేయాలి. ఈ విధంగా మనం వదిలేస్తే రాబోయే కాలంలో మరి తినడానికి తిండి కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే కాలుష్యం ఎక్కువైపోతుంది. మనం వాడే ప్రతి పదార్థం ప్లాస్టిక్ కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ, తినే ప్లేట్లు కానీ ప్రతిదీ భూమిలోకి వెళ్తున్నాయి. ఇవన్నీ మనం అలవాటు చేసుకోలే, ప్రభుత్వం అలవాటు చేసింది మనకి. మనం చిన్నప్పుడు మన నూలు వస్త్రాలు కట్టుకునేవాళ్ళం, అవి కాదు టెరికాటన్ వేసుకోమని చెప్పారు తర్వాత, అవునా కదా? మొదట్లో నేత నేసిన వస్త్రాలు వేసుకునేవాళ్ళం, తర్వాత మళ్ళీ టెలికాటన్ ప్యాంట్లను అవి పిచ్చుకొచ్చారు. స్టీల్ గ్లాసులో గాజు గ్లాసులో కాఫీ తాగుతుంటే అవి అట్లా కాదు, డిస్పోజబుల్ గ్లాసు తాగండి అన్నారు. డిస్పోజబుల్ వాటర్ బాటిల్ తాగమని. ఇవన్నీ చెత్త పెరిగి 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 కాలం నిండా అదే అంత భూమిలోకి పోతుంది. న్యాయంగా అలవాటు చేసింది ఎవరు? ప్రభుత్వం. అదేవిధంగా మనం వ్యవసాయాన్ని కూడా సేంద్రీయ పద్ధతిలో మనం చేసేవాళ్ళం. పేడకళ్ళు తీసుకెళ్ళి ఇంట్లో వేసేవాళ్ళం, దెబ్బలో ఆ దెబ్బ తీసుకెళ్ళి నై దెబ్బలో నుంచి తీసుకెళ్లి పొలానికి వేసేవాళ్ళం, పొలానికి బలం పెంచేవాళ్ళం. అట్లా వ్యవసాయం చేస్తుంటే ఏం చేశారు, ఇట్లా కాదు స్పీడ్గా మొక్క పెరగాలి, దిగుబడి బాగా రావాలని చెప్పి రష్యా నుంచి యూరియా తెచ్చారు, అమెరికా నుంచి డిఏపి తెచ్చారు, అట్లా జర్మనీ నుంచి తీసుకొచ్చారు ఎరువులు. మనకి అలవాటు చేసింది వాళ్ళే. అంటే మన నిజంగా అయితే భారతదేశంలో అందరం కూడా సేంద్రీయ వ్యవసాయం చేసాం. రసాయనిక ఎరువులు ఎప్పుడు వాళ్ళ ప్రభుత్వం అలవాటు చేసింది మనకి. Nineteen fifty nine sixty nine నుంచి అలవాటు చేసింది. మనకి అలవాటు లేదు, కానీ మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది. అంటే మనం చేసింది, మన తాతలు తండ్రులు చేసిన వ్యవసాయం అనేది గొప్పది. పొలాల్లో నీటి కుంటలు తవ్వాం, అంటే నీళ్లు నిలబెట్టుకోవడానికి. ఎండాకాలం నీళ్లు ఉండాలన్నా మనం తాగడానికి పశువులకి నీళ్లు కావాలి, వ్యవసాయం చేయడానికి నీళ్లు కావాలా, నీటి కుంటలు తవ్వేవాళ్ళం. అదేవిధంగా పొలాల మధ్యలో కందకాలు ఉండేవి, కందకాలు వ్యవసాయం చేసేటప్పుడు నీళ్లు నిలబెట్టేవాళ్ళం. అవి తవ్వేస్తారు రైతులు. ఏది అంతా మొత్తం కలిపితే నాలుగైదు సెంట్లు కూడా ఉండదు అది. దాన్ని కూడా తవ్వుకోవటం, పొలంలో కలుపుకోవటం.